హాయ్, హలో, నమస్తే, welcome to Maitri channel. నేను మీ శ్రావణి. karimnagar లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. సో అభ్యర్థులంతా కూడా ప్రచారంలో బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. సో అదేవిధంగా మనం ఇప్పుడు karimnagar లోని యాభై ఐదవ డివిజన్లో ఉన్నాము. మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి కోల మాలతి సంపత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. మీరు ప్రచారం చేస్తూ ఉంటారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
చాలా బాగుందండి. మేము ఇదివరకు కూడా సిక్స్త్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పనిచేసిన కాబట్టి మేము ఏమి అభివృద్ధి చేసినామో వాళ్ళకి తెలుసు. సో అందుకే అందరు చాలా సపోర్టివ్గా ఉన్నారు.
సో మీరు ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తుంటారు, స్పందన కూడా బాగానే ఉంది. సో ఏమైనా ఈ డివిజన్ లోపల అబ్జర్వ్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయండి, సమస్యలు?
చిన్న చిన్న సమస్యలే ఉన్నాయండి. కరెంట్ దీని గురించి, పోల్స్ గురించి కానీ చిన్న చిన్న రోడ్స్, డ్రైనేజ్ వర్క్సే ఉన్నాయి. సో డెఫినెట్లీ అవి మేము గెలిచిన తర్వాత అవన్నీ చేయడానికి ప్రయత్నిస్తాం.
మీరు ఆల్రెడీ కార్పొరేటర్గా చేసిన అనుభవం మీకు ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నారు? ఆ అనుభవంతో
ఇంకా మంచి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నా. మా డివిజన్ కాకుండా ఇంకా ప్రజల సమస్యలతో దేని గురించి అయినా వచ్చినా కూడా తప్పకుండా వాటిని చేయడానికి ప్రయత్నిస్తాను.
మీరు గెలిచిన తర్వాత ప్రజలకు ఏమైనా చేస్తానని హామీలు ఇవ్వడం జరిగిందా?
ఇచ్చిన హామీలను అయితే నిలబెట్టుకున్నాం. గతంలో కూడా కార్పొరేటర్గా నేను చేసినాం కాబట్టి ఆ అనుభవంతోనే ఇంకా ముందు ముందు ఈ ఇంకా ఇట్లాంటి పనులు ఇంకా మంచిగా చేస్తా అని హామీ ఇస్తున్నా.
సో మీకు ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళందరినీ కాకుండా మీ డివిజన్ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు ప్రజలకి?
మేము ఇంతకుముందు సిక్స్త్ డివిజన్లో పనిచేసినప్పుడు ఆ డెవలప్మెంట్స్ చూసి ఆ డెవలప్మెంట్ చూసే వారు ముందుకు వస్తున్నారు. ఇప్పుడున్న ఫిఫ్టీ ఫైవ్ డివిజన్ కొత్త కొత్త ఓటర్లు అందరూ వాళ్ళకు విజ్ఞప్తి, మా పా పాత పనిచేసిన వర్క్ అంత ఎట్లుందో చూసి మాకు అభివృద్ధి చేసి మీకు ఓటేయమని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
సో ఇదే డివిజన్కి చెందిన కొంతమంది ప్రజలు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు,
నమస్కారం. కోల మాలతి సంపత్ రెడ్డి గారికి.
ఎందుకు అంటే ఏం చెప్తారు?
గతంలో వారు మా పక్క డివిజన్లో సిక్స్ డివిజన్లో కార్పొరేటర్గా చేసిండ్రు. వారు చేసిన అభివృద్ధిని చూసి మా డివిజన్లో కూడా మా ప్రజలందరూ, మా ఓటర్స్ అందరూ కూడా వాళ్ళకే పట్టం కడతాం అంటున్నారు.
నమస్కారం అన్న, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
మేము ఈ యాభై ఐదవ డివిజన్లో కోలమాలతి సంపత్ రెడ్డి గారికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు ఇంతకుముందు ఆరో డివిజన్లో కార్పొరేటర్గా అనేక సేవా కార్యక్రమాలే కాకుండా కరోనా టైంలో ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకు వెళ్ళి ఎవరు కూడా కరోనా టైంలో బయటికి రావాలంటే భయపడేవాళ్ళు. అలాంటప్పుడు కార్పొరేటర్ గారు ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకోవడం జరిగింది. అలా కాకుండా అదే కాకుండా రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు, ఏ సమస్య ఉన్నా మేము ఉన్నామంటూ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ముందుండి వచ్చేవాళ్ళు ఈ కోలమాలతి సంపత్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళకే మేము అందరం కూడా, యువత అందరం కూడా వాళ్ళకి పట్టం కట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ ఇంటింటికి వెళ్ళి మేము వేడుకుంటున్నాం.
వాళ్ళకే ఓటేస్తాం, గెలిపిస్తాం. కారు గుర్తుకు కోళ్ళ మాలతి మేడం.
నమస్తే అందరికీ. కోల మాలతి గారు సంపత్ రెడ్డి గారికి గెలిపించాలని మాకు ఉన్నది.
ఎందుకు అంటే ఏం చెప్తారు?
అంత మంచి చేసిండు కాబట్టి అప్పుడు సుత ఇప్పుడు సుత మంచి చేస్తాడు అన్నట్టుగానే సపోర్ట్ ఇస్తాను.
నమస్కారం సార్, ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
కోల మాదిరి మాలతి సంపత్ రెడ్డికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ఈ డివిజన్లో మొత్తం ఆయన సిక్స్ డివిజన్లో ఉన్నప్పుడు ఆయన అన్ని డ్రైనేజీలు కానీ కరోనా టైంలో కానీ ఆయన బాగా సపోర్ట్ జనానికి చేసిండు కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ డివిజన్కు ఆయనకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం, ఆయననే గెలిపించాలనుకుంటున్నాం. బీఆర్ఎస్ మేము పట్టం కల పట్టాలనుకుంటున్నాం అంతే.
సో చూస్తున్నారు కదా, యాభై ఐదవ డివిజన్ ప్రజలంతా కూడా కోల మాలతి గారికి అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కోల మాలతి గారు ఉంటేనే మాకు అభివృద్ధి సాధ్యమవుతుంది, మా అభివృద్ధికి తోడ్పాటు అందిస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో కోల మాలతి గారు గెలవాలని మనం కూడా కోరుకుందాం. యాభై ఐదవ డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my three channel, karimnagar.